దాడి తర్వాత మొదటిసారి లైవ్లోకి రావడం జరిగింది. అయితే పోయిన బేస్తవారం రోజు అంటే గురువారం నైట్ మన మీద అటాక్ చేయడం జరిగింది కాంగ్రెస్ గూండాలు. సో ఆ గూండాల దాడి నుంచి కోలుకొని ఈ మన నోస్కి ఒక సర్జరీ జరిగింది, ప్లాస్టిక్ సర్జరీ. దాని తర్వాత ఇవాళ తొలిసారి మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఈ దాడి జరిగిన తర్వాత రకరకాల ఆరోపణలు, రకరకాల వార్తలు, రకరకాలుగా మన మీద దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నాలు చేశారు. కొంత తప్పుడు ప్రచారాన్ని మన మీద మన మీద రుద్దేటువంటి ప్రయత్నాలు చేశారు. కానీ అన్నింటినీ మన టీం, మన మన న్యూస్ లైన్ టీం ఎవరైతే ఉన్నారో అందరూ తిప్పికొట్టిరు, సమర్థవంతంగా ఎదుర్కొట్టిరు. అంటే దానికి కావాల్సినటువంటి సాక్ష్యాలు, ఆధారాలు, సీసీ వీడియోలు అన్నీ తీసుకొచ్చి ప్రజల ముందుకు పెట్టిర్రు. ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. నిజంగా నాకు అంటే మా న్యూస్ లైన్కు, జర్నలిస్ట్ శంకర్కి తోడుగా నిలిచిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడతా ఉన్నాం, చేతులెత్తి పాదాభివందనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము మేము ఎక్కడ కూడా చిన్నపాటి తప్పు కూడా చేయలేదు, ఏ చిన్న తప్పు చేయలేదు కాబట్టి ఇలా సమాజం మా వెనకాల ఉంది. ఏ చిన్న తప్పు చేయలేదు కాబట్టి ఇలా మేము మళ్ళీ మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. సో కాబట్టి మిత్రులారా, ఎక్కడి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎలాంటి పొరపాటు చేయలేదు. కానీ వీళ్ళు మన మీద ఒక తప్పుడు ప్రాపగాండ చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ కానీ చాలామంది మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు, చిల్కా ప్రవీణ్ కావచ్చు, రంజిత్ రెడ్డి కావచ్చు, లేదనుకుంటే శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఆకుల శ్రీనివాస్ రెడ్డి టీఎస్ ట్వంటీ ఫోర్ అన్న, సో ఇట్లా వీళ్ళతో పాటు కొంతమంది బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది యూట్యూబర్ యూట్యూబ్ మిత్రులు కూడా చాలామంది, గిరీష్ దారమోని కావచ్చు, ఇంకొక మిత్రుడు కావచ్చు, ఇట్లా చాలామంది మిత్రులు మనకు సపోర్ట్ చేసారు అవుట్ రైట్గా. అంటే శంకర్ గురించి మాకు వ్యక్తిత్వంగా తెలుసు, అతను పర్సనల్గా తెలుసు, ఆయన వ్యక్తి ఏంది, ఏ విధంగా ఉంటాడని తెలుసు. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా బయట జరుగుతున్నటువంటి ప్రచారాన్ని నమ్మలేదు, ప్రజలకు వాస్తవాలు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. దాంతోపాటు నాకు అండగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి, నన్ను పరామర్శించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. సో వంద శాతము వీరందరి నమ్మకం, మీరందరి నమ్మకము ఎట్టి పరిస్థితుల్లో వమ్ముగా నేను వంద శాతం తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ నీళ్ల కోసం కొట్లాడుతా, నిలబడతా. ఇకపై కూడా ఈ గొంతు ఇలాగే రెట్టింపు ఉత్సాహంతో ముందుకు పోతుంది తప్ప ఎక్కడ కూడా ఆగేటువంటి ప్రయత్నం అయితే చెయ్యం. మమ్మల్ని ఏ విధంగా అయితే ఇబ్బంది పెట్టాలని చూసిర్రు అంటే మా మీద కేసుల కోసం ప్రయత్నాలు చేసిర్రు. నా ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద, నా మీద ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయి, ఏడంగా ఉన్నాయి, ఎక్కడ వీళ్ళని హోల్డ్ చేయొచ్చు అన్నటువంటి ప్రయత్నాలు చేసిర్రు. కానీ వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలమైనాయి. మా ఊర్లోకి వెళ్ళిర్రు, నా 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 ఫ్యామిలీ సర్కిల్ని మొత్తము టచ్ చేసిర్రు, ఎక్కడన్నా ఏమైనా లిటికేషన్స్ ఉన్నాయా, ఏమైనా ఉన్నాయని చెప్పేసి నా దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడ కూడా ఎలాంటి కేసు దొరకలే వాళ్ళకు, ఎలాంటి లూప్ హోల్ నాది దొరకలే. కాబట్టి చివరికి ఒక కుట్ర చేసి, పన్నాగం చేసి మన మీద అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేసి, అటాక్ చేసి హత్యాయత్నం చేసినటువంటి ప్రయత్నం చేశారు. కానీ దేవుడి దయ వల్లనో లేకపోతే నాకు ఇంకా ఈ ఈ తెలంగాణ కోసం మాట్లాడేటువంటి ఆయుష్ ఇంకా ఉండాలి కాబట్టి అనుకో ఉందో ఏమో తెలియదు, కానీ మొత్తానికి మనం ఆ రోజు తప్పించుకొని బయటపడ్డాం, ఒక గాయాలతోని బయటపడ్డాం. తర్వాత కోలుకొని ఇవాళ మేము ముందుకు రావడం జరిగింది ప్రజలారా. సో కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చే చేతులెత్తి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే నా మీద జరిగినటువంటి దాడి చాలామంది లైట్గా చిన్నదిగా తీసిపడేటువంటి ప్రయత్నం చేశారు. ఇక ఇదిలా ఇది ఇదంతా ఒకవైపు ఉంటే, దీంతో పాటు ఒక వర్గం, ఒక సెక్షన్, ఒక వర్గము ఏం చేస్తూ ఉంది అంటే, వాళ్ళు యూట్యూబర్లు లేకపోతే యూట్యూబ్ జర్నలిస్టులు వాళ్ళు ఒక తక్కువ స్థాయి అనేటువంటి విధంగా వాళ్ళు చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వీటన్నింటికి నేను సమాధానం చెప్తా ఇవాళ. వీటన్నింటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము ఎంతైనా నా మీద ఉంది. ఇవాళ యూట్యూబ్ జర్నలిస్టులకు జర్నలిస్టులకు బయట వాల్యూ ఉందా, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు వాల్యూ ఉందా? ప్రజలు ఎవరిని నమ్ముతా ఉన్నారు? ఎందుకు పెద్ద పెద్ద మీడియా సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా వచ్చి బయట ఒక ఇండిపెండెంట్ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ స్టార్ట్ చేసి ఎందుకు ఇక్కడ కొట్లాడుతూ ఉన్నారు అనేది మీ ముందుకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో కాబట్టి అవన్నింటి గురించి కూడా నేను కూలంకషంగా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. మన మీద ఓవైపు ఈ విధమైనటువంటి దాడులు ఒకవైపు చేస్తూ ఉంటాయి. ఇప్పటికీ ఇలా యాక్చువల్గా ఎయిట్ థర్టీకి లైవ్కి వద్దాం అనుకున్నాం, బట్ కానీ ఇంకా ఆ స్ట్రైక్ పెనాల్టీ పోతుందేమో, యూట్యూబ్ మన మెయిన్ మెయిన్ ఛానల్ ఉందేమో అందులో నుంచి స్టార్ట్ చేద్దాం అన్నటువంటి ప్రయత్నం మేము ఆల్మోస్ట్ నైన్ థర్టీ వరకు వెయిట్ చేసినాం, బట్ కానీ ఇంకా అది పోలేదు. సో అందుకనే లేట్ అయ్యింది. సో కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక ఎగ్జాక్ట్గా ఒక రెండు మూడు విషయాలను మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మన మీద అటాక్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, మన మీద అటాక్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, ఆ స్కూటీ మీద వచ్చినటువంటి వాళ్ళు ఎవరు, ఏంది అనేది క్లియర్గా రెండు నిమిషాలు మీకు వివరించిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ నేను దాని మీద ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ వీడియో చూడండి మిత్రులారా. ఇగో ఇది ఇది ఎన్ని ఎంత కరెక్ట్ ఇరవై రెండు అంటే ఎంత, పది యాభై ఐదు ఆరు నిమిషాలు ఆరు సెకండ్లకు, పది గంటల యాభై ఐదు నిమిషాల ఆరు సెకండ్లకు నా కారు ఇక్కడ ఉన్నది.
పది యాభై యాభై ఐదు ఆరు సెకండ్ ఆరు సెకండ్
మన కారులో పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు, ఒక కెమెరాలు అవన్నీ పెట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు ఫస్ట్ నుంచి వీడియో చూడండి, క్లియర్గా చూడండి. ఇక్కడ నుంచి రెండు స్కూటీలు వస్తుంటాయి. ఒక స్కూటీ ఏం జరుగుతున్నదో మీరు క్లియర్గా చూడండి. ఇగో ఇగో ఒక స్కూటీ వచ్చింది, ఆడొక స్కూటీ ఉంది, రెండు స్కూటీలు ఉన్నాయి. బాబు ఇది క్లోజ్ చేసుకో నరసింహ. ఇగో మీరు ఒకసారి మళ్ళీ క్లియర్గా చూడండి మిత్రులారా. ఇక్కడ నుంచి ఒక స్కూటీ వచ్చింది, ఈడ ఒక స్కూటీ ఉంది. ఒక స్కూటీ మీద అమ్మాయి అబ్బాయి, ఇంకొక స్కూటీ మీద అమ్మాయి అబ్బాయి. ఇంకా కొంచెం క్లియర్గా కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇగో వాళ్ళిద్దరు కలిసి రెండు రెండు స్కూటీల మీద నుంచి దిగి ఒక స్కూటీ మీద ఇద్దరు అమ్మాయిలను ఎక్కించారు. ఇగో చూడండి, ఇంకొక అమ్మాయి ఎక్కుతా ఉంది.
ఇక్కడ
అంటే రెండు స్కూటీల మీద అబ్బాయిలు వచ్చారు, అబ్బాయిలు అమ్మాయిలు కలిసి వచ్చారు, ఇద్దరిని ఒక స్కూటీ మీద ఎక్కించారు. మన కారు ఇక్కడ ఉంది, ఇంకా మన కారు మూవ్ అవ్వలే, మన కారు ఇక్కడ ఉంది. వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు మన కోసం. చూడండి, మన కారు మూవ్ అయిన దాకా వాళ్ళు అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. మన కారు ఎప్పుడైతే మూవ్ అవుతుందో అప్పుడు ఇప్పుడు లోపల కూర్చున్నారు. ఇగో ఇప్పుడు మూవ్ అవుతున్నా కొద్దీ వాళ్ళు వస్తారు.
ఇక్కడ ఒక చిన్న విషయం కూడా చెప్పాలి శంకర్, ఒక నిమిషం.
ఈ గ్యాప్లో వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, ట్రాఫిక్ క్లియర్ ఉంటుంది, కానీ వెళ్ళరు వెళ్ళరు
క్లియర్ ఉంది. మళ్ళీ అక్కడ జన వెహికల్స్ కూడా పోతలేవు.
పోతలేవు, ఖాళీ కూడా, కానీ వాళ్ళు వెళ్ళరు. టార్గెట్ నువ్వు,
అంటే నా నా కోసం వెయిట్ చేస్తా అన్నమాట వాళ్ళు.
నీకోసం వెయిటింగ్ చేస్తున్నారు. అది కూడా ఒకటి గమనించాలి మనం.
అంటే ఇదంతా మనం ఎంత క్లియర్గా అవన్నీ సీసీ కెమెరాలు తీసి బయట పెట్టిన తర్వాత వీళ్ళకి ఇంకా లేదు అంటే ఆప్షన్ లేక, లేకపోతే ఇంకొక తిరిగి కేసులు పెట్టి మనమే ఏదో అమ్మాయిలను ఇబ్బంది పెట్టినట్టుగా కేసు పెట్టి దాన్ని మూసేసేటువంటి ప్రయత్నం చేద్దామని చూసిర్రు వాళ్ళు.
గత్యంతరం లేదు, ఆప్షన్ లేదు, ఇక
కానీ చూడండి వాస్తవాలు ఎట్లా ఉన్నాయి అనేది. ఇంకో అప్పటిదాకా వెయిట్ చేస్తూ ఉన్నారు. మన కారు మూవ్ అయిన తర్వాత వాళ్ళు వస్తారు చూడండి. అగో వాళ్ళ ముంగల ఒక బైక్ కూడా వెళ్ళిపోతూ ఉంది, వాళ్ళు ఇంకా స్టిల్ అక్కడే ఉన్నారు.
వేరే
అంటే వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు?
అంతే పోవచ్చు, కానీ వెళ్ళరు.
టార్గెట్
ఇగో ఇప్పుడు మూవ్ అవుతుంది, ఇక్కడ నుంచి మూవ్ అవుతుంది చూడు, అగో మూవ్ అవుతుంది మూవ్ అవుతుంది.
అగో విత్ ఇన్ సెకండ్ ఒక ఒక ఈ టైంలో ఈ గ్యాప్లో వేరే ట్రాక్టర్ వస్తుంటుంది చూడండి ఎంత గ్యాప్ ఉందో.
ఆ ట్రాక్టర్
ఆ ట్రాక్టర్ వచ్చినా సరే అవతల సైడ్ ఇంకో స్కూటీ బైక్ ఏదో వస్తుంటుంది, వచ్చినా సరే తప్పించుకొని వాళ్ళ టార్గెట్ కోసం వస్తారు.
వస్తారు. మన మన మళ్ళీ ఎక్కడ డాష్ చేయడం ఇక్కడ ఎక్కడంగా లెఫ్ట్ సైడ్లో ఇంకా కారు పోయేది మొత్తం బార్డర్.
లెఫ్ట్ సైడ్లో తెలివిగా బార్డర్,
ఇప్పుడు ఇది ఈ రోడ్డుకు బార్డర్లో ఉంది కారు, ఆ బార్డర్లోకి వచ్చి మరి చేయడం. ఒక నిమిషం,
ఈ బైక్ అయినా వెళ్ళిపోతాడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళి కొంచెం బార్డర్కి వెళ్ళిపోతాడు, వాళ్ళు వచ్చి టార్గెట్ గుద్దుతారు.
గజుడు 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 ఎక్కడ పోతురు గజుడు, ఇంకా వాళ్ళు వచ్చి ఏడ గుద్దుతున్నారు ఎట్ట గుద్దుతున్నారు చూడండి.
ఇక చూడండి, ఇక
ఇక చూడండి,
అసలు వాళ్ళు వెళ్ళిపోవాలనుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఆ
వెళ్ళిపోవచ్చు,
వెళ్ళిపోవచ్చు
బైక్ ఆ బైక్ లాగానే వెళ్ళిపోవచ్చు,
ఇలాగే వెళ్ళిపోవచ్చు
వెళ్ళిపోవచ్చు.
అట్నే వెళ్ళిపోవచ్చు.
ఇగో అగజుడు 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 అగ్గజుడు అగ్గజుడు అరుణియామ. ఏం డ్రామా ఏం డ్రామా ఈ కథ.
అది
వాళ్ళు.
ఇక ఇది జరిగినటువంటి వ్యవహారం. ఇంకా ఇది జరిగిందా సినారియో చెప్తాను. ఇంకా ఇట్లా జరిగింది కదా, ఇది జరిగినాక ఇక మన మీద రకరకాలుగా తర్వాత తెల్లారినాక అమ్మాయిలు తరిమిరని, లేకపోతే ఏదో ఉరికిండని, అమ్మాయిలను ఏదో ఇబ్బంది పెట్టినని ఇట్లాంటి ప్రయత్నాలన్నీ చేసారు. అయితే ఈ అమ్మాయిల ఫోటోలు ఇప్పటిదాకా మన వాళ్ళు ఎక్కడ కూడా బయట పెట్టలేదు. నేను ఇలా బయట పెడతా ఉన్నా. ఈ అమ్మాయిలు అసలు ఎవరు, వీరిద్దరు ఎవరు, ఈ అమ్మాయిలు ఎవరు, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఫోటోలు ఇవి. ఈ అమ్మాయిలు ఎవరు, ఇప్పటిదాకా ఈ అమ్మాయిలను ఎందుకు ట్రేస్ అవుట్ చేయలేదు పోలీసు వాళ్ళు, దేనికి ఈ అమ్మాయిలను దాచిపెడతా ఉన్నారు, అసలు ఈ అమ్మాయిలు ఎవరు, ఏంది సంబంధం, వీళ్ళిద్దరు ఎవరు, వీళ్ళిద్దరిని రిమాండ్ చేసినట్టు మనకు అది తెలుస్తూ ఉంది. ఇప్పటిదాకా క్లారిటీ లేదు. పోలీసు వాళ్ళు నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు చిన్న ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. ఇప్పటిదాకా నా మీద దాడి చేసినోడు ఎవడు, ఏంది కథ, ఎట్లాంటి కేసు వివరాలు కూడా నాకు చెప్పలే. వీళ్ళిద్దరిని ఏదో రిమాండ్ చేసిన అని చెప్పి చెప్తా ఉన్నారు, బట్ కానీ నాకు తెలియదు క్లియర్గా. కానీ ఈ అమ్మాయిల విషయంలో మాత్రం ఇట్లా ఇప్పటిదాకా ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ముందడు కూడా పడినట్టు అయితే తెలుస్తలేదు. ఏదో ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చినామని చెప్పేసి అప్పుడు స్టార్టింగ్లో ఏదో మనం వీడియోలు బయట పెట్టిన తర్వాత అన్నారు, కానీ ఇప్పటిదాకా తెలియదు ఈ అమ్మాయిలు ఎవరింత క్లియర్ కట్గా ఫేసులు ఉన్నాయి.
అన్నారు మాటలు. అది ఇచ్చిర్రా అయ్యేది కూడా తెలియదు మనకి.
ఈ పోలీస్ స్టేషన్కి వచ్చిర్రు అంటే వీళ్ళ అడ్రస్లు, ఆధార్ కార్డులు, ఎవ్రీథింగ్ పోలీసు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎందుకు వీళ్ళని తీసుకొచ్చి ఇంకా విచారిస్తలేరు? దేనికోసం వాళ్ళు మన కోసం రెక్కి చేసిర్రు, దేనికోసం అక్కడ వెయిట్ చేసిర్రు, దేనికోసం ఉన్నారు? ఒకవేళ శంకర్ అంటోడు నిజంగా అమ్మాయిలను ఏమైనా అబ్యూజ్ చేసిండా, ఒకవేళ చేసి ఉంటే ఏమైంది, అక్కడ ఉన్నట్టు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, సాక్ష్యాలు, లేకపోతే మనం ఏమైనా చేసిందో, వాళ్ళతో మాట్లాడిందో, ఉన్నదో లేదో ఏదో ఒకటి చూపించాలి, సమాజానికి ముందు పెట్టాలి. కానీ ఎందుకు పెట్టడం లేదు పోలీసు వాళ్ళు? ఈ అమ్మాయిలను అడ్డం పెట్టుకొని ఆడుతున్నటువంటి ఆడంగి రాజకీయ నాయకులు ఎవరు?
ఎవరు? చేతులకు గాజులు వేసుకోండిరా, చేతులకు గాజులు వేసుకోండి. ఆడపిల్లను పట్టుకొని అడ్డం పెట్టుకొని ఎవడు ఎవడు చేయిస్తున్నాడు ఇది? కొండలరెడ్డి చేయిస్తున్నాడా? రేవంత్ రెడ్డి చేయిస్తున్నాడా? లేకపోతే సీతక్క కొడుకు చేయిస్తున్నాడా? ఎవరు చేపిస్తున్నారో చేతులకు గాజులు వేసుకోండి. ఇట్లాంటి అమ్మాయిలను పట్టుకొని, ఇట్లాంటి అమ్మాయిలను పాపం సమిధలుగా వాడుకొని వాళ్ళని బట్టి ఒక జర్నలిస్ట్ మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేసినటువంటి ఈ సవట రాజకీయ నాయకులు మొత్తము మీ చేతులకు గాజులు వేసుకోండి. పోలీసు యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? డీజీపీ గారు ఏం చేస్తూ ఉన్నారు? ఇప్పటిదాకా ఈ అమ్మాయిల ఐడెంటిఫికేషన్ ఎందుకు జరగలేదు? నా మీద అటాక్లో కీలక పాత్ర వీళ్ళిద్దరిదే. వీళ్ళిద్దరే కావాల్సుకొని నన్ను హోల్డ్ చేసిర్రు. హోల్డ్ చేసినప్పుడు వాళ్ళు ఎవరు అనేది తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కదా పోలీస్ యంత్రాంగం మీద.
ఒక జర్నలిస్ట్ పై దాడి జరిగితే ఇప్పటి వరకు పట్టించుకోవట్లేదు అంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంది?
సామాన్యుడి మీద దాడి జరిగితే ఏంది పరిస్థితి?
సామాన్య పరిస్థితి ఏంటి?
ఇప్పటికీ కొల్లాపూర్లో ఒక సైనికుని చంపేసిర్రు. ఎన్నో ప్లేస్లలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడుల గురించి ఎవడు మాట్లాడడం కూడా మాట్లాడడం లేదు. ఈ విషయాల గురించి మనం ప్రస్తావిస్తూ ఉంటే కనీసం వీళ్ళ ఆచూకీ ఏందో కూడా తెలియదు. వీళ్ళిద్దరు అమ్మాయిలు, ఈ అమ్మాయిలు నోరు తెరిస్తే పచ్చిబూతులే ప్రసాద్. ఆ రోజైతే మనం దిగి మాట్లాడితే ఇక లకారాలు అకారాలు
ఉమ్. అంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే, వాళ్ళ టార్గెట్ ఏంటంటే, ఆ, నేను మీ వాళ్ళు వల్గర్గా మాట్లాడితే మీరు ఎక్కడ మిస్బిహేవ్ చేసి మాట్లాడతారో అని చెప్పేసి ఆ వీక్నెస్ తోటి ఏదైనా చేద్దామని ప్లాన్ తోటి ఉన్నారు.
రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, రెచ్చిపోయి మనం ఎక్కడన్నా మిస్
కానీ
మరి ఎక్క ఏమైంది? ఎందుకు ఈ ఇద్దరు అమ్మాయిలను మీరు ఐడెంటిఫై చేయడం లేదు? పోలీసులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎల్బీ నగర్ ఏసీపీ గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ డీజీపీ గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేదు మీరు కనుక్కోలేరు అంటారా? మేమే కనుక్కొని వాళ్ళ భాగవతం ఏంది, వాళ్ళు ఎవరు అనేది కూడా ముందు పెట్టేటువంటి సత్తా, ఆ క్యాపబుల్, ఆ కెపాసిటీ కూడా మా టీంకి ఉంటుంది. మేము పోతాం, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర కూడా పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ చట్టాన్ని గౌరవిస్తూ ఉన్నాం, పోలీసులను గౌరవిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటిదాకా మేము పోలీసులకు ఎలాంటి అది చేయలేదు. కానీ నా మీద అటాక్ అయ్యి ఎప్పుడు జరిగితే ఇవాళటికి, ఇవాళ ఏం వారము? సోమవారం.
సోమవారం పదమూడు రోజులు,
అంటే పోయిన బేస్త వారానికి మన బేస్త వారానికి వారం అయిపోయాయి.
వారం దాటిపోయింది.
ఇది అయిపోయిన తర్వాత ఇది నాలుగు ఐదు రోజులు, కనీసం పదకొండు పన్నెండు రోజులు ఇప్పటిదాకా కనీసం వాళ్ళు రెస్పాండ్ కాకపోవడం వల్ల ఏంది అసలు రీజన్ ఏంది?
పద్నాలుగు రోజులు, ఆల్మోస్ట్ పదమూడు పన్నెండు రోజులు
ఎవరిని దాచిపెడతా ఉన్నారు? ఇద్దరిని గుంజుకొస్తే, వీరిద్దరిని గుంజుకొచ్చి వీళ్ళ ఫోన్ డాటా, వీళ్ళ ఫో వీళ్ళ కాల్ డాటా, వీళ్ళు అసలు ఎవరు, ఈ ఈ పోరడు ఎవడు, ఈ పోరడు ఇట్లా ఎట్లా వస్తాడంటే, ఈ పోరడు నా దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా అనుకుంటా, ఏమైంది ఏమైంది అనుకుంటూ వస్తే వాడికి ఏం తెలియనట్టుగా ఇట్లా అనుకుంటూ వస్తాడు, వేస్తూ ఉంటాడు ఫస్ట్.
ఏం తెలియనట్టుగా
ఉమ్.
వాడు ఏంగానే ఈ ఈ ఈ అబ్బాయి ఈ అబ్బాయి మన కారు ముందుకెళ్ళి వచ్చి కారు ఆపినోడు,
అవును అవును,
కారిపే ప్రయత్నం చేస్తారు.
కారు ఆపినోడు వీడు, వీని చేతికి కడెం కూడా ఉంటుంది గట్టిగా, వాడు కడెంతో గుద్దిండా ఈడ
వీళ్ళిద్దరే
బండి మీద దించిపోయింది కూడా వీళ్ళిద్దరే.
వీళ్ళిద్దరే.
వీళ్ళిద్దరే
అయితే ఏది మనం ఈ ఈ దీంట్లో ఆహా
వీడు సార్ ఏమైందంటే ఆ రెడ్ రెడ్ టీ షర్ట్ వాడు ఉండా, వాడు ఏం చేస్తాడంటే ఆడ దింపిండు కదా, దింపి ముందుకు వస్తారు. ముందుకు వచ్చి వాళ్ళిద్దరు ముందుకు వచ్చి ఈ నుంచి సిగ్నల్ ఇస్తారు. ఇక ఇచ్చి మీరు బయలుదేరి అన్నప్పుడు మనోడు మీకు అడ్డం మీ కారు
ఇంకో ఈ రెండు స్కూటీల మీద ఉన్నది కూడా వాళ్ళిద్దరే.
వాళ్ళిద్దరే.
అసలు ఎందుకు వాళ్ళకంత ప్లానింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది? అసలు వీళ్ళెవరు, వీళ్ళ ఫోన్ కాల్ కానీ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ కాల్స్ కానీ ఇట్లాంటివన్నీ తీసి బయట పెడితే వంద శాతం దొంగలు ఎవరో కొండలరెడ్డి దాకా పోతుంది, నేను చెప్తున్నా కదా గ్యారంటీ. ఈ డాటా శశిధర్ రెడ్డి ఈ ఈ కోన్కెస్కా గల్లీ లీడర్లు కాదు కావాల్సింది మ్యాటర్. వాళ్ళు ఏదో ఇంటర్వ్యూలు ఇచ్చుకొని నేనేం సంబంధం నాకేం సంబంధం ఛాయలు తాగొద్దా ఇవన్నీ తాగుర్రా, ఎవడు తాగొద్దా అంటాడు మిమ్మల్ని?
గంటల తరబడి గంటల గంటల తరబడి తాగుతారు ఛాయలు తాగితే గంటల తరబడి.
గంటల తరబడి ఛాయ్ తాగుతాడా?
పొద్దుగాల పది గంటల పొద్దు
తాగితే తాగారు కానీ మన డీటెయిల్స్ అడగాల్సిన అవసరం ఏముంది?
రెండు రెండు విషయాలు. పొద్దుగాల పది గంటలకు వస్తే మధ్యాహ్నం పదకొండు యాభై నిమిషాల దాకా ఛాయ్ దాకా నువ్వు. అదొకటి పాయింట్. రెండో పాయింట్ అంటే సరే వచ్చినోడు వచ్చినావు
మళ్ళీ బండి కింద పడ్డ బండి లేపింది కూడా వాడే.
వాడు ఏది ఫాస్ట్ ఫుడ్ క్యాష్ వస్తాడు.
అంటే ఏం డ్రామాలు ఇవన్నీ పోలీసు వాళ్ళు.
అసలు మీ బండి అలా వెహికల్ వచ్చి తగ్గుతుంది కదా, వాడు ఎగ్జాక్ట్లీ ముందుకెళ్ళి వచ్చినాడు, రాంగ్ నీ డోర్ దగ్గర నిల్చుంటాడు.
అయితే ఇంకొక చిన్న విషయం ఏంటంటే వీడు ఎవడైతే ఫోటో ఎక్కడ ఫోటో ఉంది కదా, వీడు ఉండు కదా, వాడు దింపి ఇక్కడ వస్తాడు కదా సైడ్కి వచ్చి ఈ ఫాస్ట్ ఫుడ్ మనకు పక్కన ఉన్న ఒక సీసీ కెమెరా దొరికిన విజువల్స్ ఏంటంటే నువ్వు పడతారు గుయాపది ఎస్ అంటే వాడు ఈ ఫుటేజ్లో ప్లానింగ్ సెట్ అయిందని చెప్పేసి వాడికి అనుకుంటే విజువల్స్ కూడా ఎస్ అంటాడు.
అంటే ప్లానింగ్ సెట్ అయింది అనమాట వానికి. వాడు వాడు ఇట్లా ఎస్ అంటాడు అంటే అంటే
దొరికిండు శంకర్ దొరికిండు,
అయిపోయింది, ప్లాన్ సక్సెస్ అయింది.
శంకర్ అక్కడ చిక్కిండు, ప్లాన్ సక్సెస్ అయింది అని చెప్పుకోవడం.
సక్సెస్ అయింది అంటే మనం అనుకున్న ప్లాన్ ప్రకారం అటాక్ చేసినాం, బండి ఆగింది, వీళ్ళు కింద వాడరు, గుంపు అవుతుంది మంది, ఎస్ సక్సెస్ అని చెప్పి కాసేపు వాడు మళ్ళీ అటు ఇటు తిరిగి వచ్చి నీ మీద అటాక్ చేసిండు.
అంటే పోలీసులు మరి ఎల్బీనగర్ పోలీసులు మీకు చేత కాకపోతే వదిలేయండి సార్, కేసు మొత్తం డీసీ తీసేసేయండి, మేము కోర్టుకు వెళ్తాము, ఇవన్నీ ఆధారాలు చూపిస్తాము, మా మీద అటాక్ చేసినోడు ఎవడు, ప్లాన్ చేసినోడు ఎవడు, వాని వెనక ఉన్నోడు ఎవడు, లేకపోతే మీకు భయం అయితే మీకు ఇబ్బంది అయితే మీకు మీరు పోయి రేవంత్ రెడ్డి గారికి ఊడిగం చేయాలనుకుంటే పోయి వాళ్ళ ఇంట్లో బాత్రూమ్ కడుక్కోండి.
అంటే జస్ట్ దెబ్బలు తాకి బయటపడ్డాం కాబట్టి
ఓకే.
అయిపోయింది.
అదృష్టం బాగుంది. ఇన్ కేసు జరగకుండా ఏమైనా జరుగుతుంది.
రేపనాడు ఒకవేళ ఇన్ కేసు ఏమైనా జరుగుంటే మా మన కెమెరామెన్ మన మన శివన్ వీలు
శివ Shiva
Shiva
Shiva ఆడ తన్నుడుదంతే పోయి వాడ కార్ కాడ ఆగిండు.
అవును, ఇక్కడ గుద్దినాడు.
ఒక్క ఒక్క ఫ్రాక్షన్ of సెకండ్లో కొంచెం ఇటు
two two times two times
అవును, వెహికల్స్
అయితే ఆ కార్ కింద పడితే ఏమై పరిస్థితి ఏంది?
ఒకసారి కారు ఒకసారి ఆటో, రెండు సార్లు ఉంటాయి, రెండు సార్లు.
రెండు సార్లు
ఒకసారి తన్నప్పుడు పడతాడు, ఒకసారి మూతి మీద ఇట్లా గుద్దితే పాపం పిల్లగాడు అటు పడితే
అవును గుద్దినప్పుడు
దా
బాగా భయమైంది చూస్తుంటే. రానన్నా
ఎట్లా ఇట్లా ఈ పిల్లగాని బలం ఎంత ఉంది, ఎట్లా ఉన్నాడు చూడు ఇక్కడ ఇసురా
ఆ దున్నపోతులు ఎట్టు.
అటు సైడ్ అటు సైడ్
ఈ ఈ దున్నపోతులు ఎట్లా ఉన్నారు, అడింపందులు ఉన్నట్టే వీళ్ళు ఉన్నారు.
వీడే వీడే అటాక్ చేసింది కూడా వీడే వీడే తన్నోడు వీడే.
వీడేగా తన్నినోడు కూడా వీడు తంతే ఇటు పోయి ఈ ఈ ఈ రోడ్డు మీద ఈ చివరి రోడ్లో అంతే ఆ చివరి దాకా పోయిండు.
అటు సైడ్
ఆడంగా కారు వస్తుంది, ఆడంగా ఆటో పోయింది, ఆ కారు కింద పడితే ఏమన్నా అయితే ఏంది పరిస్థితి? అంటే పోలీసు వాళ్ళు ఇట్లా చనిపోతే లేకపోతే ఇట్లా అయితేనే రెస్పాండ్ అవుతారా?
ఒకసారి కాదు రెండు సార్లు.
కారా? తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ పనిచేస్తూ ఉందా, లేకపోతే నిద్రపోతా ఉందా, లేకపోతే మీరు రేవంత్ రెడ్డి గారి కోసం మీరు మరి మంచిగా మీరు ఇవన్నీ దాచిపెడతా ఉన్నారా?
మనం ఒక విషయం తెలుసుకోవచ్చు ఇక్కడ. అంటే మనం ఎన్ని రోజుల నుంచి కేసు పెట్టినప్పుడు కూడా స్పందించలేదు అంటే ఒకటి అర్థం చేసుకోవాలి. నాకు అర్థమైంది ఏంటంటే నిజంగానే
ఒకరోజు ఆ రోజు కేసు పెట్టినప్పుడు ఏమేమన్నారు ఆడ కదా, నువ్వు ఒకసారి చెప్పురా.
నిజంగానే కూడా వాళ్ళకి
ఒక నిమిషం, ఆడ మీరు పిఎస్కి పోయినప్పుడు ఇక్కడ ఇక్కడ నిలబడు.
అంటే ఈ దాని మీద మనం ఇట్లా అత్యాయత్నం అని రాసినాం కదా, అత్యాయత్నం రాసినప్పుడు వాళ్ళు ఏమన్నా అంటే హే గింత ఉంటుందా ఇలా, వాళ్ళు ఏమన్నా మీకు తెలుసా అన్నారు. ఫస్ట్ మీకు తెలుసా అన్నారు. మీకు తెలుసా అంటే మాకు ఏం తెలియదు సార్, ఇప్పుడే చూస్తున్నాం. మరి వాళ్ళు మీకు తెలియదు, మీరు వాళ్ళకి తెలియదు, ఎట్లా అత్యాయత్నం చేయడానికి వస్తారు అట్లా మాట్లాడుతున్నారు.
అసలు పోగానే మీ కంప్లైంట్ తీసుకుర్రా పోలీస్ స్టేషన్లో?
అంటే మన
ఫస్ట్ ఫస్ట్ తీసుకోవాలి. ఫస్ట్ వాళ్ళది రాసిర్రు. రాసిన తర్వాత మమ్మల్ని రాయమన్నారు. రాయమంటే మేము జరసేపు అది తిరిగినాం. అంటే ఏం రాయాలి ఏందని అర్థం కాలేదు. అదే అంటే ఫస్ట్ ఏం జరిగింది అనేది రాసినాం. రాసిన తర్వాత వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి తీసుకున్నారు. ఫస్ట్ లోపల వాళ్ళని పిలిచినారు. వాళ్ళని పిలిచిన జరిసేపటికి మళ్ళీ మేము ఇక్కడ రీకన్స్ట్రక్షన్కి వచ్చిన తర్వాత మమ్మల్ని మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ రా లోపలికి పిలిచి చెప్పినాడు.
అయితే వాళ్ళు వాళ్ళు పిలిచింది ఏంటంటే ఫస్ట్ వీళ్ళు పోయి పోవడం పోవడం ఏం కేసు పెట్టారు తెలుసా, మమ్మల్ని శంకరు అసభ్యంగా మాట్లాడిండు, మమ్మల్ని రూమ్లోకి రమ్మని చెప్పిండు అని చెప్పేసి వీళ్ళు ఈ రకంగా కేసు పెడుతున్నారు.
అట్లా తిట్టినంటే
అరే ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి మనకే వచ్చారు. ఈ వచ్చారు. వచ్చిన తర్వాత మరి మీరేంటంటే లేదు సార్ మాకు ఇట్లా అత్యాయత్నం చేసి మా మీద కావాలని ప్లాన్ చేసి చెప్పి మనం చెప్పినాం. చెప్తే మీరు కూడా కంప్లైంట్ రాయండి అన్నారు. ఆ లోపు ఆ రాత్రి సిఐ సిఐ ఆల్మోస్ట్ ఒకటి ఆ ప్రాంతాన సిఐ వచ్చిండు, ఒకటి రెండు ప్రాంతాలు ఆ ప్రాంతాల సిఐ వచ్చిండు.
సిఐ వచ్చిండు అప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు? ఒకటి ఒకటి రెండు ప్రాంతాలు వచ్చిండు.
వచ్చిన తర్వాత పిలిచి మాట్లాడిండు వాళ్ళతో.
అంటే ఏదైనా ఒక కేసు సంబంధించి వస్తే ఏదైనా సీరియస్ కాకపోయి ఉంటే సిఐ వస్తాడు ఆఫీస్ స్టేషన్కి, మళ్ళీ నైట్ రాసిపోండి.
ఒంటి గంట రాత్రి వచ్చిండు.
ఆ టైంలో సిఐ వస్తాడా? రాడు.
అవును కంప్లీట్ ఇచ్చేయండి,
సిఐ ఏమంటే కంప్లైంట్ రాసి పెట్టు, తెల్లారి నాకు
కంప్లీట్
రెస్పాండ్ తీసుకోండి,
పిలిపిద్దాము మాట్లాడదాం అంటారు. కానీ హుటాహుటినా నేను ఫోన్ చేస్తేనేమో ఎత్తతందుకు చేత కాదు ఈ పోలీసు వాళ్ళకి. నేను ఫోన్ చేసి ఇట్లా మా మీద అదవుతుందని చెప్తాంటేనేమో అది కాదు, రెస్పాండ్ గారు.
రెస్పాండ్ గారు
కానీ ఆ నైట్ ఎవరు చెప్పక ముందుకే ఎందుకు వచ్చిండు సిఐ ఆడికి, దేనికి వచ్చిండు, ఏం కవర్ చేయడానికి?
పైనుంచి ఫోన్ వచ్చింది,
వాళ్ళతోని ఒక్కొక్క సినిమా ఒక్కొక్క స్టోరీ అల్లిస్తున్నారంట వాళ్ళతోటి. వామ చెప్పేది ఒక స్టోరీ, ఆ పిల్లగాడు చెప్పేది ఒక స్టోరీ, ఆ ముగ్గురు మూడు నాలుగు నలుగురు నాలుగు స్టోరీలు చెప్పేసరికి వాళ్ళకి ఏం పెట్టాలో అర్థం కాదు. ఇక అది అర్థం కాకపోయేసరికి ఎట్లాగా ఈ పచ్చ బ్యాచ్, ఈ T D Congress batch, T D P batch ఉండగా వాళ్ళు మొత్తం ఫేక్ ప్రచారం స్టార్ట్ చేశారు. రైట్, అన్నింటి గురించి మాట్లాడుకుందాం. ఓకే, మీ పని చూసుకోండి. సో అన్నింటి గురించి మాట్లాడుకుందాం. అన్నింటికంటే ముఖ్యంగా కూడా అన్నింటికంటే ముఖ్యంగా ఇంకా మన వాళ్ళు కంప్లైంట్ చేస్తే దాంట్లో లేని అంశాలను తీసుకొచ్చి ఏదేదో ఫేక్ ప్రచారం చేశారు. సరే, మీరు ఎన్ని చేసినా ఎన్ని రెండ పనులు చేసినా అంటే రేవంత్ రెడ్డి గారి భాషలో,
క్లారిటీ ఇచ్చింది, క్లారిటీ ఇచ్చింది.
తెలంగాణ భాష, తెలంగాణ తెలంగాణ భాష అన్నాడు
ఆయన తెలంగాణ భాష అన్నాడా? సో కాబట్టి రేవంత్ రెడ్డి గారి భాష తెలంగాణ ఎంత దరిద్రంగా ఉండదు. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారి భాషలో మీరు ఎన్ని రెండ పనులు చేసినా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, నీ తమ్ముడు కొండలరెడ్డి గిడి చెప్పు, నీ తమ్ముడు కొండల గీ దాడులు మాత్రం చెప్పగలుగుతారు, మీరు ఇంతకు మించి ఇంకోటి ఏం బీకలేరు.
అట్లా.
మీకు అర్థం కాని విషయం ఏంది అంటే మీరు ఎంత బంతి గోడకేసి కొడితే అంత రివర్స్లో వస్తుంది బంతి. ఈ తెలంగాణ ఉద్యమం నేర్పించినటువంటి స్ఫూర్తి ఇది. సో కాబట్టి అనవసరంగా ఇంకా కూడా ఇట్లాంటి పనులు చేయకండి. ఈ ఆడపిల్లలను అడ్డం పెట్టుకొని మా మీద హత్యాయత్నానికి చేసినటువంటి రండ ఎవడు, ఈ ఆడపిల్లలను అడ్డం పెట్టుకొని చేసినటువంటి వాళ్ళు గాజులు వేసుకోండి రా, అంతకంటే బెటర్. పోలీస్ యంత్రాంగానికి కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పోలీస్ యంత్రాంగం అసలు ఈ అమ్మాయిలు ఇద్దరు ఎవరు, ఈ అబ్బాయిలు ఇద్దరు ఎవరు, ఈ అమ్మాయిలకు ఈ అబ్బాయిలకు సంబంధం ఏంది, నా మీద అటాక్ చేయాల్సినటువంటి అవసరం ఏంది, వీళ్ళిద్దరే కాకుండా ఈ నలుగురే కాకుండా మొత్తం పదిహేను మంది వచ్చారు.
అవసరం ఏముంది?
ఆ పదిహేను మంది ఎవరు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏడ ఉన్నారు, ఎందుకు ఇప్పటిదాకా పోలీసులు అదుపులో లేరు, ఎలాంటి కేసు ఎందుకు ఇంకా ముందుకు మూవ్ అవ్వలేదు, దేనికోసం అసలు వాస్తవాలు ఏందనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం పోలీస్ యంత్రాంగం మీద ఉంది.
విచారణ.
వంద శాతం పోలీసుల దగ్గరకు పోతాం, ఏసీపీని కలుస్తాం, సిఐ గారిని కలుస్తాం, అందరినీ కలుస్తాం. వాళ్ళకి కానప్పుడు, వాళ్ళు ఏం చేయలేనప్పుడు ఫర్దర్గా మేము ఎట్లా లీగల్గా పోవాలనో ఏ విధంగా పోవాలనో కూడా ఉంటుంది.
ఆ విషయాన్ని చెప్పాలి కదా మరి.
రెండు వందల శాతం వీళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు కూడా ఉంటాయి.
ఓకే,
రిటర్న్ గిఫ్ట్ అంటే లీగల్గానే, చట్టపరంగానే, అద్భుతంగానే ఎవడైతే కుర్చీలో కూర్చొని ఇవాళ కులుకుతా ఉన్నాడో వాని దాకా తీగ లాగపోయే ప్రయత్నము రెండు వందల శాతం చేస్తాం, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఇంకో చిన్న డౌట్ క్లారిటీ కూడా, ఎందుకంటే మనం కంప్లైంట్ ఇచ్చినాం, మన మీద తప్పుడు ప్రచారం చేశారు. ఏమనంటే శంకర్ ఇట్లా మాట్లాడి ఇట్లా బిహేవ్ చేసినా కంప్లైంట్ ఇచ్చారు.
అవును
ఒకవేళ మనం చేసినాం, ఆ ఇంట్రాగేషన్ చేయాలి కదా, అది ఎంతవరకు ఉందో వాస్తవాలు బయటికి
చేయాలి కదా మరి, ఏడంగా
అసలు
తీయాలి కదా.
ఉన్నదో తీసుకురావాలి కదా.
వాళ్ళే వాళ్ళే శుద్ధపూసలు అయినప్పుడు మనం తప్పు చేసినప్పుడు మన తప్పును ఏదో పబ్లిక్ చూపించాలి కదా, ఒకటన్న ఎవిడెన్స్ బయట పెట్టాలి కదా.
చూపించాలి కదా. అవును,
పెడతలేరు అంటే తప్పు మాది, దొరికిపోయినాం,
అమ్మాయి వాళ్ళ అమ్మాయి అన్న రావాలి, అమ్మాయి వాళ్ళ అమ్మాయి అన్న రావాలి కదా.
రావాలి కదా.
వాళ్ళ అమ్మాయి అని రావాలి కదా, వీళ్ళ అమ్మాయి ఎవరు, వీళ్ళు ఏ ఊరు అసలు,
వాడు
ఓ పేరెంట్స్ లేరు,
ఏడ ఉన్నారు కథ, ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి ఎవరు, ఈడెవడు అసలు, వీళ్ళెవరు, వీళ్ళంతా ఎవరు, ఏడ ఉన్నారు, ఏంది కథ, ఇవన్నీ తేలాలి కదా. ఏం వదిలేసి అప్పుడే స్టేషన్ బెయిల్ ఇచ్చి పిట్టి కేసులు పెట్టి చిన్న చిన్న ఇంత దారుణం జరిగితే, ఇంత అదైతే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టలేదు వీళ్ళు, ఇవన్నీ పెట్టలేదు, ఇవన్నీ కథలు ఉన్నాయి.
వాళ్ళు అడిగితే పెట్టారు, కాలో చేయబోతే పెడతారట అటెంప్ట్ మర్డర్.
సరే చూద్దాం వంద శాతము. ఇంకొకటి ఇదే ముఖంగా ఒకటి తెలియజేస్తున్నాము, ఎక్కడైతే కొడంగల్కు పోయి కొడంగల్కు పోయినందుకు, కొడంగల్లో రైతుల బాధలు చెప్పినందుకు మా మీద అటాక్ ప్లాన్ చేసిండో కొండలరెడ్డి అండ్ కో, ఈ ఈ వీళ్ళందరికీ చెప్తా ఉన్నా, మళ్ళా గదే కొడంగల్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఏం చేస్తారు ఏం చేస్తారు ఈ ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో కొడంగల్ ఏమైనా పాకిస్తాన్లో ఉందా, కొడంగల్ ఏమైనా నిషేధిత ప్రాంతమా, కొడంగల్ ఏమైనా ఎక్కడికి అక్కడికి పోకూడదు అనేటువంటి ఏమైనా రూల్ పెట్టిర్రా, లేకపోతే కొడంగల్ ఏమైనా మీ సామంత రాజ్యమా, ఏంటిది?
అలా అలా దట్టనే ఉంది.
అదే కొడంగల్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాం, అదే కొడంగల్ నుంచి ప్రజల సమస్యలను ప్రజా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. ఇంకెట్లా అడ్డుకుంటారో, ఏ విధంగా అడ్డుకుంటారో చూడండి ఇక. సో కాబట్టి ఇట్లా చాలా ఉన్నాయి మిత్రులారా. మన మీద వస్తున్నటువంటి ఆరోపణల విషయంలో కూడా ఇప్పటికీ కొంతమంది, ఎందుకు చాలామంది నేను అంటే కొన్ని కొన్ని విషయాల్లో బీజేపీల మీద నేను అంటే బీజేపీల మీద ఎన్నో వీడియోలు చేసిన, అంటే వాళ్ళ కొన్ని కొన్ని విషయాలను ఎక్స్పోజ్ చేసిన చాలా విషయాలను, కానీ ఎన్నడూ కూడా వాళ్ళు నా మీద గింత దోమ కుట్టినంత హాని కూడా చేయలే.
అవును,
కాకపోతే లీగల్గా కేసు పెట్టిర్రు, లీగల్గా నేను ఫైట్ చేసినా, లీగల్గా పోయినా ఎదుర్కొన్నా, ఇవన్నీ చేసినా అయిపోయింది.
అసలు వాళ్ళు
కానీ ఎన్నడూ కూడా నా భౌతికంగా చిన్నంత గీర కూడా వాడినది
వాళ్ళు మనం లైవ్ చేస్తాం కామెంట్ కూడా పెట్టరు వాళ్ళు,
ఏదన్నా పెట్టినా కానీ అది చేయలే. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళకు మాత్రము రెండు నెలలు మూడు నెలలు కాలే.
బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టరు.
మరి మీరు అందరికీ చెప్తా ఉన్నారు మూడు నెలలు కాలే ఆగొచ్చు కదా, రెండు నెలలు కాలే ఆగొచ్చు కదా. మరి మూడు నెలలు రెండు నెలలకి ఎందుకు దాడులు చేస్తూ ఉన్నారు? దేనికి చేస్తూ ఉన్నారు దాడులు? భయపెడితే భయపడతారు, ఇక ఏది మాట్లాడరు, మొత్తానికి ఆగిపోతుంది ఎక్కడికక్కడ. ఇక ఎట్లాగో నీ బాకాలు ఉన్నాయి కదా,
ఇక్కడ మిమ్మల్ని మిమ్మల్ని అటాక్ చేయడమే కాకుండా నడుస్తున్న ఛానల్ కూడా స్ట్రైక్ చేసి పడేస్తారు.
స్ట్రైక్ చేసేటువంటి ప్రయత్నం. సో కాబట్టి మిత్రులారా, ఈ విధంగా మన మీద కుట్ర జరుగుతూ ఉంది. ఎన్ని కుట్రలు చేయండి, ఎన్ని కుట్రలు చేయండి, ఎన్ని అడ్డంకులు సృష్టించినా కానీ తెలంగాణ గొంతుకగా మేము వంద శాతము మా వాయిస్ వినిపిస్తూనే ఉంటాం. ఇవాళ నా నా మీద అటాక్ చేసి ఒక మంచి పని చేసిర్రు వీళ్ళు, ఒక రెండు గొంతులను కొత్త గొంతులను పరిచయం చేసిర్రు. సో వంద శాతం ఈ గొంతు ఆగిపోతే ఈ గొంతు పనిచేస్తుంది, ఈ గొంతు పనిచేస్తుంది, ఇంకా రెండు గొంతులు ఉన్నాయి, ఆ గొంతులు కూడా పనిచేస్తాయి. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్క శంకర్లను తయారు చేసి పెడతా, ఒక్కొక్కరిని శంకర్కి మించినటువంటి వాయిస్ని తయారు చేసి పెడతా.
పుట్టుకొస్తూనే ఉంటాయి.
మీరు ఇప్పటికీ చాలామంది నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారు మా ఛానళ్ళని, కొంతమందిని యూట్యూబర్లు వీళ్ళు యూట్యూబ్ ఛానళ్ళని. మీకు అందరికీ చెప్తున్న ఒకటే విషయం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈ పాలకులకు చెప్తున్న ఒకటే, ఈ యూట్యూబర్ జర్నలిస్ట్ని యూట్యూబ్ దగ్గరనే ఉండనియండి. ఈ యూట్యూబ్ జర్నలిస్టు రేపు డిజిటల్ జర్నలిస్ట్ అవుతాడు, డిజిటల్ ప్లాట్ఫామ్ అవుతుంది. ఆ డిజిటల్ ప్లాట్ఫామ్ రేపు మెయిన్ స్ట్రీమ్ అవుతుంది. మెయిన్ స్ట్రీమ్ అయితే ఎంటిక ఎంటిక కూడా టచ్ చేయలేరు. వంద శాతం నిలబడతా, తలబడతా, కొట్లాడతా. వంద శాతము మమ్మల్ని ఎవరైతే టార్గెట్ చేయాలని చూస్తున్నారో వాళ్ళందరి బాగోతాలు తీసి సమాజం ముందు పెట్టి ప్రజల కోసం నిలబడేటువంటి ప్రయత్నం చేస్తా. ఎక్కడ కూడా కక్షపూరితాలు, ఎక్కడ కూడా గర్జులేమి ఉండవు. నాకు కూడా ఆ తీన్మార్ మల్లన్నకున్నట్టు ఆ రఘుకున్నట్టు ఒకటే వ్యక్తి మీద పర్సనల్ గ్రడ్జులు నాకేం ఉండవు.